ముందుకు వచ్చాం. ఇక్కడ ఒక government high school, anganwadi centre రెండు ఉండడం వల్ల కూడా ఇంకోటి, ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు కూడా పేరెంట్స్ మీటింగ్లో కొద్దిగా టైం కాబట్టి మేము కూడా రెండు నిమిషాలు మాట్లాడించాం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు గారి పూలే జయంతి, 118వ జయంతి జరుపుకుంటున్నారు దేశవ్యాప్తంగా. అది మీకు అందరికీ తెలుసా?
చెప్పండి.
తెలుసా ఎవరికన్నా? ఎవరిది జయంతి? మహాత్మా జ్యోతిరావు పూలే గారు చిన్న వయసులోనే సావిత్రి పూలే గారికి 11 సంవత్సరాలకి, 13 సంవత్సరాలకి బాల్య వివాహం చేస్తున్నారు. అంటరానితనం వివక్ష చూపుతున్నప్పుడు బడుగు బలహీన వర్గాలకి చదువు
కొత్త బియ్యం సార్ అవి.
ఉండు, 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 తొందరపడ
ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి.
నందినా
ఒకరు చెప్పు, తొందరపడద్దండి.
నిదానం పడండి అంత చెప్తాను.
మీరు
మేము ఇంకా ఉన్నాం, ఇటు వచ్చి పని చేస్తున్నాడు.
మీకు వచ్చిన బియ్యం మీరు చేశారు, కానీ దానికి శుభ్రంగా కడిగి చేసేయండి. అలాగే మీరు అందరూ ఎవరు తిన్నా కూడా సంతోషమే.
కాదు, ఈ బండలు ఇంత గలీజ్ పెట్టుకున్నారమ్మా, మీరు కడగరా?
మీరు ఉడికినాకనే వంచితే ముద్ద వస్తుంది.
ఎవరు ఈడ పని చేసేవాళ్ళు?
అట్లా కొంచెం పొడి పొడిగా వంచితే
ఆ? కాదు, బండలు కడగాలి కదా ఒకసారి ఒకసారి.
నీట్గా లేవు బండలు కూడా.
వంట చేసే గది ఎట్లుందమ్మా?
సరే సరే సరేమ్మా,
అంటే ఆహార పదార్థాలు పెట్టేది కదా, నీట్గా ఉంటే బాగుంటుంది.
కాదమ్మా, ఉండు అంజయ్య, కొడుగుడ్లు అది కొద్దిగా ఏమన్నా నల్లగా తెల్లగా
వంట చేసే చాట నీట్గా ఉండాల.
ఏం అట్లా ఉండకూడదు?
తినేవి చిన్న పిల్లలు తినేవి కదా.
పిల్లలు తినేవా అవి?
రా, ఉండిరా ఉండిరా ఉండిరా.
దినమా దినం కాదు మన.
సమస్య ఏముండదు. సరేనా? వీళ్ళ నెంబరు రాసుకోండి.
రాసిన అన్నీ అయిపోయింది.
ఏమన్నా రాసుకో. ఆయన ఎందుకు రాడమ్మా? ఏమ్మా?
నిన్న సూపర్వైజర్ మేడం తీసుకొచ్చిందా సార్, మళ్ళీ ఇంటి దగ్గర కొనుక్కోమంటే ఆడికి పోయింటినా, మళ్ళీ ఈడ పిలుచుకొచ్చాక తీసుకొచ్చాను.
వద్దులే బాబు, అది
పట్టుకో పట్టుకో అమ్మా, అట్లే పట్టుకో నువ్వు కూడా. మేడం పట్టుకోండి మీరు కూడా.
రామ్మా ఇక్కడ.
ఇప్పుడు
తిరుపతి
స్కూలు
లేదు మేడం, ఏదో
ఇట్లా కాదు కాదు, నువ్వు
ముందుకు రమ్మా, ముందుకు రా.
అట్లా కాదమ్మా, ఇక్కడంతా మొత్తం అంతా తెలుగులో ఉంది, బాగుంది.
దానికి
పోషణ్ అభియాన్ ఇక్కడ పిఎం అనేది వచ్చేటప్పటికి హిందీ ఇంగ్లీష్లో వచ్చింది, ఎవరికి అర్థం కాకపోవచ్చు.
కానీ కానీ ఏం కాదు.
ఇది కూడా మీరు ఏం చేస్తారంటే తెలుగులో వచ్చే విధంగా చూసుకోండి.
వాళ్ళ ప్రింట్ అక్కడి నుంచి వస్తుంది, ఇల్లు కాదు.
వీళ్ళు సూపర్వైజర్ నుంచే అన్నట్టు అయ్యేది, అది మేము వాళ్ళకి చెప్తాము. ఇది ఒకటి మీరు కూడా దృష్టి పెట్టుకుని, ఎందుకంటే ఇది అంతా తెలుగు ఉంది. ఇక్కడ వచ్చేదేమో పిఎం ఇంగ్లీష్
ఇంగ్లీషు ఇక్కడ
ఆ ఎంబ్లము
ఆ ఎమ్లం అక్కడి నుంచి అట్లా వస్తుంది.
ఇది కొద్దిగా చూసుకుంటే సరిపోతుంది.
సరే సరే పోడు. అంజనా పట్టుకో. ఆడ మనకు వచ్చిన ఎంబ్లము.
మీలో సమస్యలు ఏం లేవు కదమ్మా ఒకరికొకరికి ఏమి? ఆ? అదే మళ్ళా ఆ?
చూసుకోండి మా పిల్లలు చూసుకోండి.
మా పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు కదా.
ఆ.
పోషణ అభియాన్ ఇది సెంట్రల్ స్కీమ్. అంటే నరేంద్ర మోడీ గారి స్కీమ్ ఇది. ప్రజలకి ఇది అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మీ అంగన్వాడీ కేంద్రానికి వచ్చినాము. అంగన్వాడీ కేంద్రానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమేమి అందుతున్నాయనే దాని మీద ప్రజల్లో తెలపడానికే మీ ఊరికి విజిట్కి వచ్చినాం.
నా కుమారునా. నువ్వు ముందు రా. ఆ మేడం కనపడదు. నువ్వు వెనక్కి పోనా అయ్యా?
అందరూ ఇట్లా లోపల అమ్మా.
అట్ట పట్టుకో, నువ్వు అట్ట పట్టుకో.
నువ్వు అట్లమ్మా, నువ్వు అట్లా.
అట్లా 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 వస్తే నువ్వు రమ్మ టీచర్ అమ్మ అడిగిరా.
బ్యాక్ పో, బ్యాక్ పో.
ఆడ ఉంది, అట్లా ఉంది.
అంత పిల్లలు కూడా పడేటట్లు ఒక ఫోటో దిగినా.
మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి.
చెప్పండి అమ్మా,
మీరు ఏమన్నా చెప్పండి తల్లి. జీతాలు కానీ ఏమన్నా కానీ పిల్లలు కానీ ఏం సంబంధించిన సమస్యలు.
మేడంకి సమస్యలు వస్తున్నాయి.
అయిపోయింది.
అట్లా ఏమన్నా మీకు జరుగుతున్నాయా మీ దాంట్లో?
కాదు కాదు.
చదువుకునే దాంట్లో.
ఏం మీటింగ్ నాన్న?
అది ఇంతకుముందు అప్పుడు వచ్చినా వద్దని చెప్పి మళ్ళీ ఫిఫ్త్ క్లాస్కే చేసినారంట, దానికి కొట్లాడు.
సార్, మేడం చేపించే దానికోసం ఇష్యూ చేయాలి, పట్టించుకోవట్లేదు మన సమస్యలు అది.
ఇది ఒకటి చూడండి, మనకు అది చాలా వాళ్ళకి కానీ రెంట్లు కట్ట మనకి గవర్నమెంట్కే లాస్ అయ్యేది. ఇదైతే మనకి డైరెక్ట్ మన స్థలం మనకు ఉండిపోతుంది కదా.
ఇష్యూ చేసేది నాది ఉంది నాన్న, చేస్తే వచ్చేది ఏమొచ్చా నలుగురు.